నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Pallavi. Welcome back to Pallavi Charan. పోషకాలు నిండుగా ఉన్న అవిసె గింజలతో చేసిన laddu. One cup flax seeds. Flax సీడ్స్ని అవిసె గింజలు అంటారు. ఇవి బాగా వేపండి లో టు మీడియం ఫ్లేమ్లో. మాడిపోతే చాలా చేదుగా వస్తాయి. హాఫ్ కప్ పల్లీలు లైట్గా వేయించండి లో టు మీడియం ఫ్లేమ్లో. ఈ లడ్డులో ఫైబర్, ప్రోటీన్, న్యూట్రిషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రెగ్నెంట్ లేడీస్కి జుట్టు పెరుగుదలకి, వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతాయి. హాఫ్ కప్ నువ్వులు చిటపటమనే వరకు వేయించండి. బ్లడ్ బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి, వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా చాలా రిచ్గా ఉంటాయి. Two tablespoons coconut powder. రోజు డైలీ వన్ లడ్డు తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ తీసుకోకూడదు. ఇవన్నీ బాగా వేపాక ఫస్ట్ ఫ్లాక్స్ సీడ్స్ గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ పల్లీలు, కోకోనట్ పౌడర్, నెక్స్ట్ నువ్వులు. ఇలా అన్నీ గ్రైండ్ చేసుకున్న వాటిని కలిపేసి వన్ కప్ వన్ కప్ తురిమిన బెల్లం. ఇది తీగపాకము లైట్గా తీగపాకం వచ్చే వస్తే సరిపోతుంది. మీడియం లైట్ స్వీట్గానే ఉంటుంది. ఎక్కువ స్వీట్ కావాలంటే అరకప్పు అరకప్పు బెల్లం ఇంక ఎక్స్ట్రా తీసుకోవచ్చు. లైట్గా తీగ పాకం వచ్చాక మీరు మిక్స్ చేసుకున్న అన్ని మిశ్రమాలన్నీ కలపండి. కలిపి లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం స్లోగా మిక్స్ చేస్తూ ఉండండి. వెంటనే కలపాలి, లేకపోతే పొడిగా అయిపోతుంది. ఇలా లుక్ వామ్గా ఉన్నప్పుడే లడ్డు కట్టేయాలి ఇక్కడ, లేకపోతే పొడిగా అయిపోతుంది అంతా. ఇక్కడ లడ్డు చేయడానికి మా నాన్న, మా ఆయన హెల్ప్ చేస్తున్నారు. ఈ లడ్డు మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. Please subscribe my channel.